Good afternoon children. ఈరోజు జిఎఫ్ఎల్ఎన్లో భాగంగా మ్యాథ్స్ సబ్జెక్ట్లోని కాలం క్యాలెండర్తో స్నేహం. క్యాలెండర్తో స్నేహం. మీకు ఇప్పుడు నీ ముందు నేను క్యాలెండర్ పెట్టాను. దాంట్లో కొన్ని నెలల పేర్లు ఉన్నాయి కదా. మీకు డిసెంబరు, నవంబరు మీకు కనపడుతున్నాయి అక్కడ ఈ పేజీలో. అలాగే నేను 12 నెలల్లో ఏ నెల నుంచి అయినా ఏ క్వశ్చన్ అయినా అడగొచ్చు. మీరు క్యాలెండర్లు నాకు చూపించి చెప్పాలి. ఓకేనా? క్యాలెండర్తో friendship. Okay, shall we start the game? Okay. Sahitya చెప్పమ్మా, ఈరోజు డేట్ ఎంత, ఏ వారం? ఈరోజు డేట్ ఎంత, తారీఖు ఇవాళ?
తారీఖు 16 సార్.
16.
26.
చూడు ఎక్కడుందో చూసి చెప్పు నాకు.
శుక్రవారం సార్.
శుక్రవారం 26. ఓకే, నెక్స్ట్ డిసెంబర్ నెలలో మొత్తం ఎన్ని ఆదివారాలు వచ్చినాయి చూడమ్మా.
4 సార్.
చూపెట్టు నాకు.
1 2 3 4.
ఓకే, నెక్స్ట్ నీ పుట్టినరోజు ఎప్పుడో తెలుసా?
తెలుసు సార్.
ఎప్పుడు?
నవంబర్ 28 సార్.
నవంబర్ చూడు ఎక్కడుందో నవంబర్ 28.
28.
ఏ తారీఖు వచ్చింది?
శుక్రవారం.
శుక్రవారం. Very good. Next ఏంటంటే శ్రీదివ్య, నీ క్వశ్చన్ ఏంటంటే ఈ నెల 31 ఏ వారం వచ్చింది చూడమ్మా. డిసెంబర్ నెల 31. 31 ఎక్కడుందో చూడు.
బుధవారం.
బుధవారం. అప్పుడు జనవరి 1 ఏ వారం అవుతుంది?
గురువారం.
గురువారం. Very good. చెప్పు, మనకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది, ఏ తారీఖు చెప్పు నాకు. జెండా ఎప్పుడు ఎగరేసుకుంటాం? స్వాతంత్ర దినోత్సవం ఇండిపెండెన్స్ డే ఎప్పుడు జరుపుకుంటాం చూడు. ఏ నెలలో జరుపుకుంటాం? ఏ నెల? తారీఖు కూడా చెప్పాలి, నెల తారీఖు.
జనవరి పండుగ, జనవరి పండుగ ఎప్పుడు చేసుకుంటాం? మనం ఎప్పుడు ఎగరేస్తాం? ఈ నెలలో ఆగస్టు చూడు.
ఏమ్మా ఇండిపెండెన్స్ డే ఏ వారం వచ్చింది ఈ సంవత్సరం?
శుక్రవారం.
శుక్రవారం వచ్చింది. ఓకే, నెక్స్ట్ రాకేష్, నువ్వు చెప్పమ్మా. జూలై నెలలో 5 రోజులు వచ్చిన వారాలు ఏ చెప్పు నాకు. 5 5 రోజులు వచ్చినాయి కొన్ని వారాలు, ఏం వారాలు చెప్పు నాకు. జూలై నెలలో 5 5 రోజులు వచ్చిన వారాలు.
మంగళవారం, వారం, గురువారం.
Very good. ఆ 3 రోజులు 5 5 రోజులు వచ్చినాయి. నీ బర్త్డే ఎప్పుడు?
జూన్ 20.
జూన్ 24. జూన్ ఎక్కడుంది చూడు, అటుపక్క ఉందా ఇటుపక్క ఉందా చూడు. తీ. జూన్ 24 ఎక్కడుంది? 24 చూడు. జూన్ 24 ఏ వారం వచ్చింది చూడు.
మంగళవారం.
మంగళవారం. Very good. ఇప్పుడు జూన్ నెలలో 4 రోజులు వచ్చిన డేట్లు చెప్పరా. 4 రోజులు ఏవే వారాలు 4 రోజులు వచ్చినాయి?
మంగళవారం, బుధవారం, గురువారం,
మంగళవారం, బుధవారం, గురువారం,
శుక్రవారం, శనివారం.
శుక్రవారం, శనివారం. Okay, very good. అది కనపడే జూన్ నెల కదా. జూన్ నెలలో చివరి రోజు చెప్పు నాకు, లాస్ట్ రోజు.
అవును సార్. శనివారం సార్.
శనివారం. చూపి ఎక్కడ శనివారం డేట్ చివరి రోజు అంటే చూడు, చివరి డేట్. డేట్ అడిగా నేను, వారం కాదు, చివరి డేట్ ఎంత? జూన్ నెలలో చివరి డేటు
28 సార్.
28. తర్వాత లేదా? 28 తర్వాత
30 సార్.
ఏది ఎక్కడుంది 30?
కూర్చోండి.
అడగడు. అరే ఇక్కడ ఉంది.
ఇక్కడ
అదే వారం 30?
నవ్వింది చాలు. సోమవారం.
సోమవారం. ఫిబ్రవరి నెల తీయమ్మా, తీసావా? ఫిబ్రవరి నెలలో చివరి రోజు చెప్పు నాకు, లాస్ట్ రోజు ఎంత?
చివరి రోజు 28.
పెద్ద చెప్పాలి.
28 సార్.
28. ఏ వారం?
శుక్రవారం.
శుక్రవారం. అంటే ఫిబ్రవరి నెలలో 28 రోజులు వచ్చినాయి.
అమ్మా క్వశ్చన్ అడగ.
నెక్స్ట్ చూడమ్మా, ఇది ఈ సంవత్సరం క్యాలెండర్ కదా. జనవరి నెలలో భోగి పండుగ ఎక్కడుందో చూసి చెప్పు నాకు. పైన ఉంటుంది చదువు, ఆ రెడ్ కలర్లో అక్కడ ఉండి చూడు. భోగి పండుగ ఏ డేట్ వచ్చింది చూసి చెప్పు నాకు.
13వ తారీఖు సార్.
ఎంత?
13.
13 ఎక్కడుంది చూడు, 13 ఎక్కడుంది?
13. 13.
అలాగే 13 తర్వాత 14 ఏముంది చదువు. 14
మకర సంక్రాంతి.
మకర సంక్రాంతి. 15
కనుమ.
కనుమ. మీకు సంక్రాంతి పండుగ పాఠం చెప్పానా?
చెప్పారు సార్.
సంక్రాంతి ఎన్ని రోజుల పండుగ?
3 రోజులు.
3 రోజులు. అంటే ఏ డేట్లు వచ్చినాయి?
13, 13, 14, 15.
15.
మీరు చెప్పారా పిల్ల ఆన్సర్?
Okay, very good. Next మార్చి నెలలో 5 రోజులు వచ్చిన నెల చెప్పు. 5 రోజులు వచ్చిన వారం.
ఆదివారం, సోమవారం.
ఆదివారం, సోమవారం, ఇంకా లేవా?
లేవు సార్.
సరిగా చూడు.
శనివారం sir.
Okay, very good.